Hello friends, welcome to ELIP property. Friends, మన SAINIKPURI లొకేషన్లో ఒక సెమీ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక స్టాండలోన్ బిల్డింగ్లో మనకు semi furnished interior wood work చేయించిన ఒక independent floor three B H K resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే షేర్ చేయబోతున్నాను. ఇది మనకు SAINIKPURI లొకేషన్లో మనకు Bhavans college దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. అండ్ డిఫెన్స్ కాలేజ్ ఏదైతే ఉందో మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంది. అండ్ మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే MMTS సంబంధించిన స్టేషన్ అనేది లొకేట్ అయి ఉంది. అండ్ మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. Two forty square yards land ఏరియాలో మనకు three floors standalone building అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఇందులో పార్కింగ్ అనేది గ్రౌండ్ లెవెల్లో అండ్ సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఈ బిల్డింగ్ సంబంధించిన అప్రోచ్ రోడ్డు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ మన బిల్డింగ్ సంబంధించిన ఎలివేషన్ మీరు వీడియోలో చూస్తుంది. అండ్ దీనికి పార్కింగ్ ఏరియా వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ అవైలబుల్ ఉంది. ప్లస్ మనకు సెల్లార్లో కూడా పార్కింగ్ స్పేస్ అవైలబుల్ ఉందండి. అండ్ ఫస్ట్ మీకు సెల్లార్ స్పేస్ అనేది కవర్ చేస్తాను. మనకు టోటల్ జస్ట్ త్రీ ఫ్లాట్స్ మాత్రమే. ఈచ్ ఫ్లోర్కి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాటు, మనకు త్రీ ఫ్లోర్స్కి త్రీ ఫ్లాట్స్ ఉన్నాయి. అండ్ సెల్లార్లో త్రీ car parking and వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు టూ car parking space అనేది ప్రొవైడ్ చేశారండి. వన్ car parking space అనేది సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఒక car parking అనేది ఇక్కడ మన గ్రౌండ్ లెవెల్లో ఈ విధంగా షెడ్ కింద ప్రొవైడ్ చేశారండి. అండ్ బిల్డింగ్ ఎలివేషన్, ఇది ఎంట్రన్స్. బిల్డింగ్ facing వచ్చేసి East facing అండి. అండ్ ఇందులో మనకు three B H K flats main entrance కూడా East ఫేసింగే. అండ్ స్టేర్స్ దగ్గర మీకు వీడియోలో గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు స్టేర్స్ మొత్తం. అండ్ ఈ టోటల్ బిల్డింగ్లో త్రీ ఫ్యామిలీస్ మాత్రమే స్టే చేస్తాయి. Two forty square yards land ఏరియాలో మనకు ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ ఎనభై గజాలు ల్యాండ్ షేర్ అనేది ఈ ఫ్లాట్కి అవైలబుల్ ఉందండి. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఇదంతా లివింగ్ ఏరియా. ఫ్లాట్లో మనకు already semi furnished interior wood work చేయించారండి. వీళ్ళు వేరే లొకేషన్కి రీలొకేట్ అయ్యారు, అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. వీళ్ళు చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. ఫ్లాట్ యొక్క built area sixteen hundred square feet అండి, పదహారు వందల స్క్వేర్ ఫీటు. ఫ్లాట్ చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. facing వచ్చేసి East facing. కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఆ ఏరియాలో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు, దాని కండిషన్ చాలా బాగుంది. అండ్ ఇదంతా మనకి యూటిలిటీ స్పేస్ అండి.
అండ్ సేఫ్టీ పరంగా గ్రిల్స్, మస్కిటో మెష్ కూడా ప్రొవైడ్ చేశారు. యూటిలిటీ స్పేస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి. జస్ట్ మనకి బిల్డింగ్ బ్యాక్ సైడ్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి MMTS station ఉందండి, రైల్వే స్టేషను. అక్కడ నుంచి మనకి cherlapalli, sanathnagar లైన్కి కనెక్టివిటీ ఉంటుంది. ట్రావెల్ చేయాలి ఒకవేళ ఎంఎంటీఎస్లో ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకి. SAINIKPURI లొకేషన్లో ఎవరైతే independent floor three B H K flat కోసం సర్చ్ చేస్తున్నారో స్పేషియస్గా, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option provide చేశారు. ఇది సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్లో మనకు బెడ్ యూనిట్ ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. విండోస్ సైజ్ కూడా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మనం మళ్ళీ లివింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇప్పుడు మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, ప్రజెంట్ అయితే దీన్ని స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు. వీళ్ళ థింగ్స్ అని అలాగే పెట్టారు. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు attached washroom and attached sit out balcony అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. బెడ్ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. దీంట్లో కూడా మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనకు అపార్ట్మెంట్కి పవర్ బ్యాకప్ ఉందండి. అండ్ వాచ్మెన్కి గ్రౌండ్ లెవెల్లో మనకు రూమ్ కన్స్ట్రక్షన్ చేశారు మెయింటెనెన్స్కి సంబంధించి. అండ్ వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూసుకుంటేనేమో మనకు bore water facility, municipal water connection రెండు అవైలబుల్ ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజు చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్లో మనకు బాత్ టబ్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రాపర్టీ కండిషన్ అయితే ఇమీడియట్గా ఆక్యుపై చేయొచ్చు, లేదా రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్న రెంటల్ ఆక్యుపెన్సీ కూడా ఈ లొకేషన్లో బాగానే ఉందండి. Two forty square yards, G plus three floors, sixteen hundred square feet, east facing main entrance, land share eighty square yards, two car parking space. Sainikpuri లొకేషన్లో మనకు ఈ బిల్డింగ్ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.